అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. టెట్కు సమయం అనేటువంటి దగ్గర పడింది. చదివినటువంటి అంశాలని మాత్రమే మీరు చదవండి, కొత్త అంశాల జోలికి పోవద్దు, ఇబ్బంది పడద్దు. అదేవిధంగా ఖచ్చితంగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి కూడా ఖచ్చితంగా చూడాలి. అంటే ఏ ఏ ఏరియాస్ నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయో మీకు క్లియర్గా అక్కడ అర్థమైపోతుంది. కాబట్టి ఒకవేళ అంశాలపైన మీరు ఫోకస్ చేయకపోతే ఖచ్చితంగా అవి చూసుకోవడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే అదే నేపథ్యంలో మీకు కొన్ని ఫ్రీ టెస్టులు కూడా అందుబాటులో ఉంచాను. అదేవిధంగా ఫ్రీ కంటెంట్ అంతా కూడా క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా మీకు మన యొక్క యాప్లో మీకు ఇవన్నీ కూడా అప్డేట్ చేయడం జరిగింది. నైన్త్, టెన్త్ బయాలజీ, సోషల్, అదేవిధంగా sixth, seventh class notes, third to eighth మ్యాథ్స్కి సంబంధించినటువంటి క్లాస్ నోట్స్, అదేవిధంగా సైకాలజీ రివిజన్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి షార్ట్ నోట్స్, దాని తర్వాత ఇక్కడ పేపర్ వన్ మరియు పేపర్ టూకి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా మీకు ఒకటే దానిలో ఉంచడం జరిగింది. టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే వీడియో చూస్తున్నటువంటి సందర్భంలో టైటిల్ మీద క్లిక్ చేసినా వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. ఈ రకంగా రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ ప్లే స్టోర్లో మీకు ఇక్కడ మనకు ఈ లింక్ ఉంది కదా, డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్కి వెళ్ళేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు దీని లింక్ పైన క్లిక్ చేసేసుకొని. లేదంటే డైరెక్ట్గా మీరు శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేసినా కూడా వచ్చేసి అక్కడ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీకు ఈ ఎగ్జామ్లో ఈ టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వడం ద్వారా చాలా ఫ్రీ కంటెంట్కి సంబంధించినటువంటి సమాచారము, దానికి సంబంధించిన పీడిఎఫ్స్ అన్నీ కూడా మీకు రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మన గ్రూప్స్ యొక్క గ్రూప్స్లో ఏ గ్రూప్లో ఉన్నా ఏం కాదు, అన్నింటిలో ఒకే రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వస్తుంది. తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే తొమ్మిదిన డిఈ సెట్కి సంబంధించినటువంటి సీట్ల కేటాయింపు. ఇక్కడ డిఈ సెట్కి సంబంధించి డిఎడ్ సీట్లను జనవరి తొమ్మిదిన కేటాయించనున్నట్లు అధికారులు అయితే తెలిపారు. రెండో విడతకు సంబంధించి రెండు నుంచి నాలుగు వరకు ఆప్షన్లు ఇచ్చుకోవాలన్నారు. సీట్లు పొందిన వారు ఫీజు చెల్లించి తొమ్మిది నుంచి పదమూడులోగా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా కొంతమంది టెట్కు సంబంధించిన హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు. ఫోన్లలో డౌన్లోడ్ కావు, కంగారు పడకండి. ఇక్కడ ఖచ్చితంగా మీరు ఆన్లైన్ సెంటర్కి వెళ్ళేసి మీ పీసీలో డౌన్లోడ్ చేస్తే కనుక అవి అవుతాయి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీ యొక్క అప్లికేషన్ అనేటువంటిది మీరు మీ దగ్గర ఉంచుకోలేదు అనుకోండి, లేదంటే మీరు ప్రింట్ కూడా తీసుకోలేదు అనుకుంటే కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఇక్కడ నో your journal number అనేటువంటిది ఉంటుంది. అంటే మీ యొక్క mobile number, date of birth ఉంటే జర్నల్ నెంబర్ వస్తుంది.
నో your general number ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన mobile number, date of birth, మీరు మీరు అప్లై చేసినటువంటి పేపర్ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మనకు జనరల్ నెంబర్ అనేటువంటిది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ మనకు హాల్ టికెట్ డౌన్లోడ్లోకి వెళ్ళేసి జనరల్ నెంబరు, దాని తర్వాత next date of birth enter చేస్తే మీ హాల్ టికెట్ అనేటువంటిది వస్తుంది. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూడండి, ఏ ఏ అంశాలపైన మనకు క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చాయి, ఫోకస్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాస్ పైన మీకు ఒక ఐడియా వస్తుంది. ప్రశ్నల సరళి గురించి కూడా మీకు తెలిసిపోతుంది. కాబట్టి కష్టంగా ఏమీ ఉండదండి. టెట్ పేపర్ అనేటువంటిది ఈజీగానే ఉంటుంది, మీరు కంగారు పడకండి. పేపర్ వన్ వాళ్ళకైతే ఎయిత్ వరకే కవర్ అవుతాయి ఎక్కువ మొత్తంగా. ఒకవేళ పడ్డా కూడా దాదాపుగా పోయినసారి ఎయిత్ వరకే పడ్డాయి, ఎయిత్ దాటిపోలేదు. పోయినా కూడా నైన్త్ టెన్త్ ఒకటి రెండు అంతకు మించి పోయేటువంటి అవకాశం అనేటువంటిది లేదు. అదేవిధంగా పేపర్ టూ వాళ్ళకైతే టెన్త్ లోపే మీకైతే క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయి. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉండదు. మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూస్తే మీకే క్లియర్గా అర్థమైపోతుంది. ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి ఆన్లైన్లో చేయండి, దాని ద్వారా మీకు ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. మన యాప్లో కూడా మీకు ఫ్రీ టెస్ట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మొత్తం రాసుకుంటా అంటేనేమో నైంటీ నైన్ రూపీస్లో మొత్తం టెస్ట్లు కూడా రాసుకోవచ్చు పేపర్ వన్ వాళ్ళకైతే. డిఎస్సికి అయితే పేపర్ టూ వాళ్ళకైతే ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంచేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను అన్ని రకాల సబ్జెక్టులకు సంబంధించి. ఇక మిగిలినటువంటి అంశం కనుక చూసుకుంటే నిరుద్యోగుల కోసం డిఈటి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ digital employment exchange of Telangana అనేటువంటి యాప్ని అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు న్యూ ఇయర్ కానుకగా మనకైతే తీసుకొని రావడం జరిగింది. పేర్లు నమోదు చేసుకుంటే విద్యార్హతలు, నైపుణ్యాల ఆధారంగా ప్రైవేట్ జాబ్లు అయితే వస్తాయి. ఇక్కడ నిరుద్యోగులు ఎంప్లాయీస్కు మధ్య వారధిగా ఈ యాప్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే అన్ని వివరాలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నూతన సంవత్సరం వేళ నిరుద్యోగులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తా పరిష్కరిస్తామని ఇప్పటికే ప్రభుత్వం చెప్పింది. చెప్పినట్లుగానే ఆ దిశగా ప్రణాళికలు అయితే రచిస్తున్నది. ఇందులో భాగంగానే రాష్ట్ర పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కొత్తగా ఏఐ ఆధారిత డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణ అయితే అందుబాటులోకి అయితే తీసుకొని రావడం జరిగింది. నిరుద్యోగులకు సదరు కంపెనీలకు మధ్య వారధిగా డిఈటీకి డిఈటీని అయితే రాష్ట్ర సర్కారు సిద్ధం చేసింది. ఎప్పటికప్పుడు సమాచారం అనేటువంటిది అప్డేట్ అవుతూ ఉంటుంది. నిరుద్యోగ యువతకు ఉన్నటువంటి నైపుణ్యాల ఆధారంగా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఈ ప్రత్యేక డిజిటల్ ప్లాట్ఫామ్ను అందుబాటులోకి అయితే తెచ్చింది. రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు పెంచడమే లక్ష్యంగా దీని అయితే తీసుకొని రావడం జరిగింది. ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉన్నది. దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఉద్యోగం కోసం సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. అందరూ వారు అడిగినటువంటి ప్రొఫైల్ డేటాను పూరించి దరఖాస్తులను సమర్పించుకోవాలి. యాప్ లాగిన్ అయిన తర్వాత మీరు చేయాలనుకుంటున్నటువంటి ఉద్యోగాలను కూడా సెర్చ్లో చూడాల్సినటువంటి చూసుకోవచ్చు. వీటితో పాటు నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు కూడా ఈ యాప్లో ఉంటాయి, వాటిని కూడా తీసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ యాప్కు సంబంధించినటువంటి లోగో అనేటువంటిది ఈ రకంగా ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి మీ యొక్క ఫోన్లో. ఇక నెక్స్ట్ చూసుకుంటే కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లకు శుభవార్త అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. మంత్రి సీతక్క చొరవతో రెన్యువల్ ఫైల్ పైన సీఎం రేవంత్ రెడ్డి సంతకం. గిరిజన సంక్షేమ శాఖ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి మూడు వేల మంది ఉపాధ్యాయులకు లబ్ధి అనేటువంటి అంశం. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంక్షేమ విద్యా సంస్థల్లో పాఠాలు బోధిస్తున్నటువంటి మూడు వేల మంది కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లకు సంబంధించినటువంటి రెన్యువల్ ఫైల్ పైన సీఎం రేవంత్ రెడ్డి సోమవారం సంతకం చేశారు. అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో మంత్రి సీతక్క ప్రత్యేక చొరవ తీసుకొని సీఎంతో భేటీ అయి సిఆర్టీల సమస్యనైతే చర్చించారు. ఎస్టీ విద్యార్థుల చదువులకు సంబంధించినటువంటి అంశం కనుక వెంటనే సిఆర్టీకి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రక్రియ పూర్తి చేయాలని కోరారు. దీంతో సీఎం వెంటనే ఆ ఫైల్ తప్ప తెప్పించుకొని సంతకం చేశారు. దీంతో సిఆర్టీల సమస్యలకు పరిష్కారం లభించినట్లయింది. సీఎంకు మంత్రి సీతక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు అనేటువంటి అంశం. ఇక రెవెన్యూలకు రావడానికి తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది రెడీ. ఆప్షన్లు ఇచ్చినటువంటి పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలకు అవకాశం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది షురూ కావడం జరిగింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత దాదాపుగా పదమూడు వేల వరకు ఖాళీలు అనేటువంటివి మిగిలేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుందంట. దానికి సంబంధించి కూడా కార్యాచరణ చేయమని సీఎం గారి నుంచి అయితే ఆదేశాలు అయితే రావడం జరిగింది. అది ఎంతవరకు ముందుకు పోతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొత్తంగా కొత్తగా ఈ ఉద్యోగాలు అయితే క్రియేట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉన్నది ఒక పదమూడు వేల వరకు అయితే. ఇక నెక్స్ట్ ఓటర్ల జాబితాలు విడుదల అనేటువంటి అంశం మూడు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి అయితే విడుదల చేయడం జరిగింది. మనకు దానికి సంబంధించి కూడా ఫిబ్రవరి సెకండ్ వీక్లో దానికి సంబంధించి ఎలక్షన్స్ అనేటువంటి ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. మీకు సంబంధించినటువంటి అంటే స్టేటస్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు, టీచర్లకు సంబంధించి గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ కానీ, లేదంటే ఆ టీచర్లకు సంబంధించినటువంటి మన ఎమ్మెల్సీ ఓటర్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, లేదంటే గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ మీ యొక్క స్టేటస్ అనేటువంటిది ఆ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉన్నది. ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.